ప్రేమ సమాజం భూములు అన్యక్రాంతం కాకుండా చూడాలని జనసేన కార్పొరేటర్ జిల్లా అధికార యంత్రాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ చినగదిలి మండలం రుషికొండ ప్రాంతంలో ఉన్న ప్రేమ సమాజం భూములను ప్రైవేటు వ్యాపారులకు లీజులకు ఇచ్చే పద్ధతులు మానుకోవాలి అన్నారు.
నగరంలో చిన్నగదిలి మండలం రుషికొండ గ్రామ సర్వే నంబర్ 16/1, 16/3, 23, సర్వే నంబర్ 24/1, 24/3లో ఉన్నటువంటి 42 ఎకరాలు పైగా 2000 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ప్రేమ సమాజం భూములు ఏవైతే ఉన్నాయో ప్రేమ సమాజం భూములు పరిరక్షించాలని గత వైసీపీ ప్రభుత్వంలో అప్పుడు ఉత్తరాంధ్ర విజయసాయిరెడ్డి ప్రేమ సమాజం భూములు కాజేస్తున్నటువంటి తరుణంలో అప్పటి అధికారిగా ఉన్నటువంటి అసిస్టెంట్ కమిషనర్ శాంతితో విజయసాయిరెడ్డి ఏదైతే ప్రేమ సమాజం భూములు కాజేసేటువంటి ప్రయత్నం అప్పుడు చేస్తే లీజుల రూపంలో జనసేన పార్టీ పెద్ద ఎత్తున ప్రేమ సమాజం భూముల్ని కాపాడేటువంటి ప్రయత్నం చేసి సఫలీకృతం అయ్యి ప్రేమ సమాజం భూములకి రక్షణ గోడలు నిర్మించినటువంటి సంగతి మీ అందరూ కూడా తెలుసు. అటువంటి 2000 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ప్రేమ సమాజం భూములు ఇప్పుడు ఏదైతే తీర ప్రాంతంలో ఋషికొండ గారి సాయిప్రియ రిసార్ట్స్కి ఇరువైపులా ఉన్నటువంటి అత్యంత విలువైనటువంటి భూములు ఆధ్యాత్మికటువంటి వ్యవహారాలకి ఉపయోగించాల్సినటువంటిది, అనాథులకి వృద్ధులకి వినియోగించాల్సినటువంటిది, వేద పాఠశాలలు లేదంటే గోశాల లాంటివి మెయింటైన్ చేయాల్సినటువంటి భూముల్లో ఇవాళ ప్రైవేట్ వ్యక్తులకి కూటమి ప్రభుత్వంలో ఇద్దరు నగరానికి చెందినటువంటి ప్రజాప్రతినిధులు ప్రేమ సమాజం భూముల్ని లీజుల రూపంలో చేజిక్కించుకున్నారనే ప్రయత్నం ఏదైతే చేస్తూ ఉన్నారో ఆ ప్రయత్నాలన్నీ కూడా తక్షణమే నిలిపివేయాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారికి, అలాగే ప్రత్యేక కార్యదర్శి దేవాలయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారికి, అలాగే దేవాలయ ధర్మాదాయ శాఖ కమిషనర్ గారికి, ఇవాళ జిల్లా కలెక్టర్ గారికి ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఫిర్యాదు చేయడం గురించి ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ప్రేమ సమాజం భూములు ఏవైతే ఉన్నాయో అక్కడ కమర్షియల్ యాక్టివిటీస్ ఏమీ చేయకూడదు. ఆ భూముల్లో కమర్షియల్ వాణిజ్య సముదాయాల కోసం, వాణిజ్య అవసరాల కోసం ఆ భూముల్ని లీజులకు కేటాయించకూడదు. ముఖ్యంగా భూములు CRZ 1 పరిధిలోకి వస్తాయి, CRZ ఉల్లంఘనలు కూడా పాల్పడతారు వీళ్ళు. ప్రేమ సమాజం భూములు కనుక లీజులు కనుక ఇచ్చినట్టయితే అన్యాక్రాంతం అయిపోతాయని చెప్పి ఇవాళ కోరడం జరిగింది. తక్షణమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రేమ సమాజం భూములను పరిరక్షించాలని, ఏదైతే స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది కూటమి నేతలు ఈ ప్రేమ సమాజం భూముల్ని లీజుల రూపంలో కొట్టేసిన ప్రయత్నం జరుగుతుందని చెప్పి ప్రధాన పత్రికల్లో వస్తున్నటువంటి కథనాలు ఏవైతున్నాయో ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి తప్పుడు సాంకేతికాలు వెళ్ళేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దేవాదాయ ధర్మాదాయ శాఖ ఎటువంటి పరిస్థితుల్లో ప్రేమ సమాజం భూముల్ని లీజులకు ఇవ్వబోయే ఏదైతే గోశాల లాంటివి, అనాథ వృద్ధాశ్రమం లాంటివి, వేద పాఠశాల లాంటివి ఎవరైతే ప్రేమ సమాజానికి డోనర్స్ ఇచ్చారో, దాతలు ఎవరైతే ఉన్నారో, దాతలు ఏ పర్పస్ కోసం అయితే ఇచ్చారో ఆ భూముల్ని, ఆ యొక్క పర్పస్ కోసం ఆ భూముల్ని వినియోగించడానికి ప్రభుత్వం కృషి చేసి నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఇవాళ కోరడం జరిగింది.